యూనిఫామ్, గుర్తింపు కార్డులు, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యాలు, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యాలు, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యాలు, పెండింగ్ లో ఉన్న నాలుగు నెలల జీతాలు, పెండింగ్ లో ఉన్న నాలుగు నెలల జీతాలు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా A P medical contract workers union ఆధ్వర్యంలో ప్రతి జిల్లా యందు జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందర ఏఐటీసీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం జరుగుతూ ఉంది. రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల యందు ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేస్తున్నటువంటి శానిటేషన్ సిబ్బందికి, సెక్యూరిటీ సిబ్బందికి, పెస్ట్ కంట్రోల్ సిబ్బందికి జీవోల ప్రకారం జీతాలు ఇవ్వకుండా వాళ్ళ శ్రమ దోపిడీని దోచుకుంటున్నారు. గత ప్రభుత్వంలోనే జీవో నెంబర్ ఐదు వందల నలభై తొమ్మిది ప్రకారం పదహారు వేలు ఇస్తామని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలోనే గత ప్రభుత్వం జీవో ఇచ్చింది. అయినా ఆ జీవో ఎక్కడ ఏ హాస్పిటల్లో కానీ నోచుకున్న పాపాన పోలేదు. చాలీ చాలని జీతాలతో కార్మికుల సిబ్బంది ఎలా పని చేయాలి, వాళ్ళు ఎలా బ్రతకాలనేసి కూడా ఏఐటీసీగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా జీవో నెంబర్ నూట ముప్పై ఎనిమిదిని అమలు చేస్తూ కొత్త కాంట్రాక్టర్ ఏదైతే ఉందో ఆ కాంట్రాక్టర్ అగ్రిమెంట్లో పద్దెనిమిది వేల ఆరు వందలు ఇస్తామనేసి పొందుపరచడం జరిగింది. అదేవిధంగా ఈ బాత్రూములు కడుగుతూ శుభ్రం చేసుకునే శానిటేషన్ సిబ్బందికి కూడా యాభై సంవత్సరాల వయో పరిమితి పెంచడం, యాభై సంవత్సరాలు వయో పరిమితి నిర్ణయించడం ఎంతమంది ఎంతవరకు న్యాయం అనేసి కూడా మేము ప్రశ్నిస్తున్నాం. ఎనిమిదో తరగతి విద్యార్హత పెట్టడం ఎంతవరకు సమంజసం అనేసి కూడా మేము ప్రశ్నిస్తున్నాం. గత ప్రభుత్వంలో యాభై ఎనిమిది సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగికి వయోపరిమితి ఉండింది. ఆ ప్రభుత్వం అరవై సంవత్సరాలు పెంచింది. మళ్ళీ ఇంకొక ప్రభుత్వం వచ్చిన తర్వాత అరవై రెండు సంవత్సరాలు పెంచింది. మళ్ళీ ఇప్పుడు అరవై ఐదు అరవై ఐదు సంవత్సరాలు పెంచాలనేసి కూడా ప్రయత్నాలు జరుగుతూ ఉంది. చిన్న ఉద్యోగస్తులకి యాభై సంవత్సరాలు పెంచడం ఏమిటనేసి మేము ప్రశ్నిస్తున్నాం. వాళ్ళ నోటికాడ కూడిని లాగడం న్యాయమైన పద్ధతి కాదు. వాళ్ళకి యాభై సంవత్సరాలు విధించి వాళ్ళని పనిచేస్తున్న ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి కార్మికుల్ని బయటికి పంపించడం సరైన పద్ధతి కాదనేసి వాళ్ళని అలాగే కొనసాగించాలి. అరవై సంవత్సరాల వరకు కూడా చిన్న ఉద్యోగులు, శానిటేషన్ ఉద్యోగస్తుల్ని యథాతథంగా పని ఇవ్వాలనేసి కూడా మేము ఈ ధర్నా సందర్భంగా ప్రభుత్వాన్ని, అధికారుల్ని హెచ్చరిస్తున్నాం.
కృష్ణ welfare society కాంట్రాక్టర్ ఈ రాయలసీమ పూర్తిగా కూడా అన్ని హాస్పిటల్స్ అతని ఆధ్వర్యంలోనే నిర్వహించడం జరుగుతూ ఉంది. ఐదు వందల నలభై తొమ్మిది జీవో ప్రకారం పదహారు వేలు వేతనాలు ఇవ్వాలంటే ఇప్పటి వరకు కూడా కనీసం పన్నెండు వేలకు పైన ఇంతవరకు జీతాలు ఇవ్వడం లేదు. ఇచ్చే జీతాలు కూడా ప్రతి నెల సక్రమంగా జీతాలు అకౌంట్లో పడడం లేదు. ఈరోజు యూనిఫామ్ ఇచ్చి ఏడేళ్ళు అవుతోంది ఆ కాంట్రాక్టర్ వచ్చి. యూనిఫామ్ ప్రతి సంవత్సరానికి రెండు చేతులు యూనిఫామ్ ఇవ్వాల్సి ఉంటే ఇంతవరకు యూనిఫామ్ సక్రమంగా అమలు చేయడం లేదు. అదేవిధంగా ఈఎస్ఐ పిఎఫ్ చెల్లిస్తూ ఉన్నారు, కానీ ఎంత చెల్లిస్తున్నారు ఏమనేది పూర్తి స్థాయిలో లేదు. వంద బెడ్ల హాస్పిటల్కి ఇరవై ఐదు మంది కార్మికులుంటే పద్దెనిమిది మంది పంతొమ్మిది మంది కార్మికులతో ఈరోజు పనులు పని భారాన్ని పెంచుతూ పనిచేసుకోవడం జరుగుతూ ఉంది. మేము ఏఐటీసీగా అనేక సందర్భాల్లో డిమాండ్ చేస్తూ ఉన్నాం. పదహారు వేల జీతాన్ని ఇంప్లిమెంట్ చేస్తే పద్దెనిమిది వేల ఎనిమిది వందల యాభై రూపాయలు ప్రతి నెల వాళ్ళ అకౌంట్లో పడాలి, పిఎఫ్ ఈఎస్ఐ పోను. కానీ పదకొండు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు మాత్రమే వాళ్ళ అకౌంట్లో జమ చేస్తూ ఉన్నారు. కాబట్టి వెంటనే పదహారు వేల ప్రకారం పదహారు వేల జీతం ఇంప్లిమెంట్ చేయాలి. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి పిఎఫ్ ఈఎస్ఐ క్లెయిములు కూడా చేసి వాళ్ళ అకౌంట్లో పడే విధంగా చేయాలని. ఈఎస్ఐ కార్డు పూర్తి స్థాయిలో అమలు చేయడం లేదు. ఈఎస్ఐ కార్డులు వెంటనే అమలు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. నాలుగు నెలలు పెండింగ్ జీతం ఉంది. కాంట్రాక్టర్ ఫోన్ ఎత్తడు, డిసిహెచ్ఓ ఫోన్ ఎత్తరు, మెడికల్ ఆఫీసర్లకు చెప్తే మాకు సంబంధం లేదు వాడు ఫోన్ ఎత్తడని కుంటి సాకులు చెప్తూ ఈరోజు ఈ మెడికల్ డిపార్ట్మెంట్లో ఉండే అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు. కాబట్టి వెంటనే పెండింగ్లో ఉన్న నాలుగు నెలల జీతాలు ఇవ్వాలి, యూనిఫామ్లు కూడా ఇవ్వాలి. ప్రభుత్వం దగ్గరేమో యూనిఫామ్లకు డబ్బులు తీసుకుంటారు, కార్మికులకు యూనిఫామ్ ఇవ్వడం లేదు. కాబట్టి యూనిఫామ్ ఇవ్వాలి, ఈఎస్ఐ పిఎఫ్ క్లెయిమ్ చేయాలి. ఎక్కడైతే ఇరవై ఐదు మంది పనిచేయాలనో అక్కడ పూర్తి స్థాయిలో కార్మికుల్ని, కొత్త కార్మికులను కూడా పనిలో పెట్టుకోవాలని ఏఐటీసీగా డిమాండ్ చేస్తున్నాం. కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. ఆయన కూడా జీతాలు ఇచ్చే విధంగా మేము ఖచ్చితంగా వెంటనే అమలు పరిచే విధంగా బాధ్యత తీసుకుంటాను పర్సనల్ ఇంట్రెస్ట్తో అని మాకు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి రాబోయే ఈ పది వారంలోనే పెండింగ్ జీతాలు పూర్తిగా అమలు చేయాలని ఈ సందర్భం ఏఐటీసీగా మేము డిమాండ్ చేస్తాం.
వెల్ఫేర్ సొసైటీ దాంట్లో కాంట్రాక్ట్గా పనిచేస్తున్నాము. మాకు మూడు నెలలుగా జీతం రాలేదు. కానీ మేము పనిచేసేది చేస్తూనే ఉన్నాము. మాకు యూనిఫామ్ లేదు, ఏమి మాకు ఇచ్చేది లేదు. కానీ మేము పని మాత్రం సక్రమంగా చేస్తున్నాము.
అంతేకాదు, ఎఫ్ఆర్ఎస్ మాత్రం టైంకి పెట్టాలి, కానీ మాకు ఒకటే తేదీన జీతం వచ్చేది లేదు. కానీ గవర్నమెంట్ ఆఫీసర్ వాళ్ళకి మాత్రం ఎఫ్ఆర్ఎస్ ఉంది, వాళ్ళకి ఒకటే తేదీన జీతం పడుతుంది. మాకేమీ మూడు నెలలకు జీతం లేదు, కానీ పనికి మాత్రం కరెక్ట్గా పోవాలి, కరెక్ట్గా ఎఫ్ఆర్ఎస్ పెట్టాలి. మాకెందుకు గవర్నమెంట్ లేదు కదా, మాకు మాకెందుకు ఎఫ్ఆర్ఎస్ మాత్రం గవర్నమెంట్ పెట్టింది? ఇదే మాకు క్వశ్చన్. మాకు సక్రమంగా జీతం వస్తేనే మేము ఎఫ్ఆర్ఎస్ పెడతాము, లేకుంటే లేదు. జీవో ప్రకారం ఐదు వందల నలభై తొమ్మిది జీవో ప్రకారం మాకు పదహారు వేలు జీతం రావాలి. మాకు సక్రమంగా జీతం వచ్చేది లేదు. మాకు పన్నె పదకొండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు వస్తూ ఉంది. మాకు జీవో ప్రకారం పదహారు వేలు రావాల్సిందిగా కోరుతున్నాము.